హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. చాలా మందికి ఈ సిరీస్ కూడా బాగా నచ్చింది. అందరూ కామెంట్స్ పెడుతున్నారు, మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే సిరీస్ కన్నా ఈ సిరీసే మంచిగా ఉంది నరసక్క, కంటిన్యూ చెయ్యండి అని. అసలు మేమేమనుకున్నామంటే రోజుకొక కంటెంట్ అని అంటే రోజుకొక టాపిక్ తోటి కామెడీ వీడియో చేయాలనుకున్నాం. సపోజ్ ఇవాళ ఇది అనుకోర్రి, రేపు ఏదన్నా మంత్రాల గురించి, తర్వాత ఏదన్నా ఇంకేదన్నా లొల్లి గురించి అట్లా చేయాలనుకున్నాం. కానీ మా ప్లాన్ అంతా రివర్స్ అయింది. ఇది పెట్టుడుతోటే పార్ట్ టూ పార్ట్ త్రీ పెట్టండి అని అంటున్నారు. ఇక అట్లనే చేసుకుంటూ పోవుడైతుంది. ఇక చూద్దాం ఎట్లయితుందో. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ట్వంటీ వన్ అన్నమాట. ఇప్పుడైతే ఇక మా ఆడబిడ్డకు తొమ్మిది నెలలు పడ్డాయుల్లా. ఇక పడ్డాక ఏం జరుగుతుంది ఏం కథ అనేది చూద్దాం. ఏమైందవ్వా?
ఏమోనే, తొమ్మిది నెలలు పడ్డాక అస్సలు సాతనైతే లేదు.
నీ బొత్త చూస్తే చిన్నగానే ఉందవ్వా, నీ ఖచ్చితంగా కొడుకే పుడతాడు. అత్తమ్మా ఏందే? ఏం లేదు అత్తమ్మా, గా మిషన్ ఆమె ఫోన్ చేసింది, జాకెట్లయి పైసలు అటు ఇయ్యవా? అబ్బా దానికి ఉబ్బ అవుతలేదు ఉచ్చ అవుతలేదు అట్నానే. ఆ బ్లౌజులు వారం రోజులలో ఇయ్యనంటే రెండు నెలలకి ఇచ్చింది, పైసలు కూడా గట్లనే ఇత్త అయిపోయా.
అబ్బా డంబక్క, నువ్వు ఉండవలసిన దానివేనే.
చేతకు సాతనైతలేదట, ఇక తొమ్మిది నెలలు వడే.
ఏమైతుంది అత్తమ్మ ఇక?
కొత్త బాగా ఏర్పడతలేదు కదనే లత, కొడుకే పుడతాడు, నాకు మనవడు అత్తడు గాని.
నీ బొత్త అయితే ఊరు పెట్టున్నది, మరి నీకెవరు పుడతారే డంబు? అవునత్తమ్మా.
ఆ బొత్త అంతన్నా లేదు,
ఇది కుంభకర్ణుని బొత్తనాయే. ఎవరు పుడితే ఏందే అమ్మ, ఆరోగ్యంగా పుడితే అయిపోయా.
అంతే తీయవ్వా. ఇక తొమ్మిది నెలలు పడ్డాయి కదా బిడ్డ, ఏ దినబుద్ధి అయితే అది చెప్పు, మళ్ళా పిల్లలకు సొల్లు కారుతుంది.
నీకు ఇప్పుడే కారుతుంది కదా.
చెప్పు బిడ్డ, ఏమన్నా తినబుద్ధి అవుతుందా?
అమ్మా ఆ బోల్ బోల్, నాకు కారపూస తినబుద్ధి అవుతుంది. పక్కన పూస ఇక వేసి పెడుతుంది నీకు అనంగానే.
అయ్యో బిడ్డ చెప్తలేవు, అది ఎంతసేపు అట్లా చేస్తాం,
చిటికల వేసి పెడుతుంది. చెయ్యుర్రే అమ్మా, మళ్ళా ఏదున్నా పిల్ల పుట్టేదాకా నేను అయి తినుడు, పిల్ల పుట్టినాక మూడు నెలల దాకా ఏది తినద్దాయే.
లత చేద్దామానే కారపూస?
ఇక ఎల్లనైనా నేనేలు పెట్టంది, నువ్వు పెట్టవు కదా.
చేద్దాం. ఫ్లోరుగా ఊకే కూర్చొని ఏముంటావు, నీదంతా బరువు పిల్ల మీద పడుతుంది, కడుపు మీద. అట్లా ఒరుగు.
అబ్బో అమ్మా, ఎన్నొచ్చాయి ఒకటేసారి కలుక్కుమన్నదే.
అయ్యో పిస తల్లి, గిట్ల ఎల్లెలకల వండద్దు, మెల్లగా కూర్చొని పక్కకు తిరిగి వండుకోవాలి.
కొత్తలా బిడ్డ ఇటంటే ఇటు బోరుతాంది, అటంటే అటు బోరుతాంది.
<laughs> గట్లనే బొడతారవ్వా, గమ్మత్తుంటది ఇప్పుడు.
నువ్వు బోర్తలేవానే మోదక్క?
నువ్వు పిండన్న పట్టించుకత్తనే మరి.
పట్టించుకురా పో అత్తమ్మా, చేద్దాం పో.
ఇంత ఉండే శనగపప్పు ఉన్నదా లేదా?
ఉండకపోతే ఎటు పోతుంది అత్తమ్మా, మా ఉన్నది. ఓ వదినా, ఏమైంది? అవ్వదినా, ఇప్పుడు బొత్త కోసి పిల్లని తిత్తే నా బొత్త ఎట్లా అతుకుతుంది మళ్ళా? ఫెవిస్టిక్ పెడతారు తీంత, గది కూడా తెలియదు. కుట్లేసి ఇప్పుతారు, అతుకుతాయి, ఏం కాదు. ఇక పుండు లెక్క అవుతుంది కోసినట్టు, దాని మీద కుట్ల పౌడర్ ఎత్త అయిపోతుంది. అబ్బో వదినా, నాకైతే భయం అవుతుంది డెలివరీ టైము దగ్గరకు వస్తా అంటే. మరి ఎట్లా ఓర్చుకోవాలి? పిల్లలు కావాలి అని అంటే ఎంత బాధైనా ఓర్చుకోవాలి. ఏమో వదినా, ఇది ఎందుకు ఆడపిల్లలకే పెట్టిండు దేవుడు, మొగోళ్ళకి ఎడితే అయిపో.
అయ్యో పోరే, దీనికేం పుట్టింది, దీనికి ఏం దొరుకుతలేదు కావచ్చు. ఏందత్తమ్మా, ఇలా చిల్లర పైసలు ఉండే ఏమైనాయే?
ఐస్ క్రీమ్ అత్త కొనుక్కుంటే ఇవ్వదా?
అయ్యో అవును కదా, సరే తి. ఈ పిండి పట్టించుకత్తా అని పోయింది, అటే ముట్టింది కదా. ఎవరైనా కలిస్తే అటే ముచ్చట పెట్టుకుంటుంటది.
ఓ లత, తిన్నవా?
తిండి చల్లగుండరామా, మా తిన్నగాని.
ఏమైంది?
ఏం లేదు, మా ఆడబిడ్డకట కారపూస తినబుద్ధి అవుతుందట, అది చేసురాట ఇప్పుడు.
ఏ కడుపుతోటి ఉండే చెయ్యద్దా?
చెయ్యాలే చెయ్యాలే. అప్పుడు పోయింది పిండి పట్టించుకత్తా అని, మరి ఏడ ముచ్చట్లు పెడతాందో ఏం కథనో.
మీ అత్తకు ముచ్చట్లంటే సంబరమేనాయే.
బిడ్డకు పొద్దులు పడుడేమో గాని మా అత్తకే పడ్డట్టు చేస్తాంది కదా.
ఎందుకు?
ఏం కావాలి బిడ్డ, ఏం తినబుద్ధి అవుతుంది బిడ్డ అని అడుగుతాంది, నాతోటి ఏ పిత్తాంది. ఆమె కంటే ఈమెనే ఎక్కువ తింటాంది. ఆమె తిని అవ్వా అయ్యా అవ్వా అయ్యా అనుకుంటే ఆమె వంటాంది. ఆమె వెనక ఈమె నమ్మదిని నిద్ర వస్తుందని మా అత్త అంటాంది.
గదే బిడ్డ కడుపు అవడేమో కానీ అవ్వకు సుఖం వచ్చింది.
నిజమే.
నర్సావు అంత బాగేనా? మొత్తం కంటిగా కనబడతలేవు.
ఏం చేయాలనే బిడ్డ కడుపుతోటి ఉన్నది, ఆమె చుట్టూ చేసే వరకే అల్లైతాంది.
ఏంటిది అది నెత్తి మీద?
నా నెత్తి మీదనా పప్పును బియ్యం పట్టించుకొత్తాననే కారపూస పోత్తాని. అంత బాగేనా? రామక్కెటివాయే?
ఆమక్కన అలా అవగారింటికి పోయింది.
ఎందుకే?
అలా అవగారు ఏదో పండుగ చేసుకుంటురట పోయింది.
అవునా, నువ్వు కూడా బర్రెని చాస్తున్నావే?
నాకు ఎప్పుడు సుందో ఉండే బర్రె.
ఏమిటికి చాస్తున్నావే బర్రెను?
ఎందుకవ్వా, ఏమైంది?
ఏ బర్రెలను సాదద్దే, అవి చచ్చిపోయినాయి అనుకో దయ్యాలయ్యి మన చుట్టే తిరిగి పాడైతాయి. మా ఆడబిడ్డ బర్రె గట్లనే తిరుగుతాంది.
అవునా అవ్వా, ఏ నా బర్రాస్ ఉంటుంది కాదు కానీ
చూస్తాందా ఏంది నీ బర్రె నన్నే? ఏమో తీయ్యా, ఈ బర్రెలతో పెట్టుకోవద్దు.
నా బర్రె మంచిది కాదు.
అందరు మంచిగా అంటారు. అవ్వో నాకెందుకు వచ్చిన బాధ, పోతాను ఇక.
పో పో.
ఏమైంది అత్తమ్మకి ఇంతసేపు పోతివి? అడా లైన్ ఉన్నరే. సరే తీ, కలుపు పోసేద్దాం ఇక. నేనే కలపల్లానే? కలపడానికి కూడా నొత్తందా? ఇక్కడ ముచ్చటకెత్తిపోతుంది కావచ్చు. పెట్టు పెట్టు. అన్నుడు అంతే డైరెక్ట్ ఇంకా పడతావు. అవి వేసేదాకా ఇప్పుడు వీళ్ళకి మనసున పట్టది. అవి వెయ్యాలే, వీళ్ళు తినాలే, పండాలే ఇయ్యాల.
చేయిపోలత, ఇక ఏం చేస్తావు?
అవ్వ అవ్వ అరిగోస పెడతారు వీళ్ళు.
పిల్ల పుట్టక ముందే కుళ్ళ తయారు చేస్తారు అన్నట్టున్నది కథ. ఇక ఆ పిల్లో పిల్లగాడు పుట్టినాక ఎంత చేస్తారు. అప్పుడే నువ్వు మీ అవ్వగారింటికి వీకు. ఇక గంతే ఎత్తా. ఆ పిల్ల పుట్టినాక నాకు బాగా పని అయిందనుకో, ఇక మీరే ఉండుర్రని నేను పోతా సప్పుడేక. ఆ గంతే పో. పోతన్నారమ్మా, మళ్ళా గులుగుతుంది. సరే సరే. కలిపినా అత్తమ్మ?
ఇలా మాట్లాడితేంది బిడ్డ అన్నదంటే.
తొందర తొందర ఎయ్యాలనే కోడలా. ఎందుకత్తా నీ పానం లొటలొట అంటాందా, ఎప్పుడెప్పుడు మింగుతా అని? ఎందుకత్తమ్మా తాత్పరంగా చేసుకొని తినరాదా?
అట్లా కాదే, ఎవరన్నా జిట్టు కండ్లోళ్ళు వస్తారని.
నువ్వే పెద్ద జిట్టు కండ్ల దానివి, ఇంకెవరత్తారు?
ఎవరన్నా వచ్చిర్రనుకో వాళ్ళకోటియ్యా వీళ్ళకో రెండియ్యా కథం అయ్యే పోతాయి, మనకు జాలయి.
మనకనకు నీకు జాలయ్యను, నీ బిడ్డ తినుడేమో గాని నువ్వు లప్ప లప్ప మింగుతావు.
కట్టెలు పాడుగా నాన్నే బాగా మండుతలేవు.
గంత మంచిగా మండుతానే మండుతలేవు అంటది.
ఒకప్పుడు కుంచెడు కుంచెడు ఎద్దు మప్పాలు, ఇప్పుడు ఎవ్వరు తింటలేరు, చేసుడే అయితలేదు.
ఎవ్వరు తింటేం తినపోతే ఏందత్తమ్మా, నువ్వు తినేది ఉంటే వేసుకుంటేంది కుంచడో కంచడో.
అబ్బో నాకెడ సాతనైతదే గవన్నీ అయ్యా, కాలానే చేసినాం గాని చేస్తే మా తింటా.
తింటావు తింటావు, తినడానికే పుట్టినావు నువ్వు.
నూనె ఇంకింత పోతేమోనే పిసినారు లెక్కనే కొంచెం పోసినావు.
అత్తమ్మా అది జాలదా ఏంది?
నూనె బాగా పోతే తొందర తొందరగా కాలేటి, ఇంకా రెండు ఎక్కువ పట్టేటి, తొందర అయిపోవు పిండి.
అరే రామా, ఇది పొయ్యి మొదలు పెట్టినప్పటిసుంది ఇదే పాట, ఎప్పుడైపోతుంది కట్టెలు మండుతలేవు అని. ఇది ఎప్పుడెప్పుడు మింగుదామా అని చూస్తాంది.
పొగ పాడగాని కళ్ళకే చూస్తాంది. నీది కత్తలేదా అనే?
అత్తలేదు అత్తలేదు.
అన్నని పూస పోసుకుంటేనే కమ్మగా ఉంటాయి, పర్ర పర్రమంటాయి.
తినుకుంటా ఇక పర్ర పర్రమని విత్తుతి.
మీ అమ్మాయి ఎత్తదా అనే కారపూస?
ఆ చేత్తది చేత్తది.
మరి మొన్న రాంగ ఇంత చేసుకొని పట్టుకొత్తేమో ఊపుకుంటేనే వచ్చింది.
ఊపుకుంటొచ్చిందా? అబ్బో మొద్దుదానా, దానికి ఒక్కదానికి ఏం సాతన అవుతుంది అని చెయ్యది. ఉన్నప్పుడు మా వేసింది గాని.
అబ్బో ఇప్పుడు నువ్వు ఉన్నావు కాబట్టి ఎత్తాననే, లేకపోతే నేనేడ ఎద్దును.
పై చూడపోయినావు అత్తమ్మ, ఒకటి నోట్లు వేసుకోపోయినావు.
అద్దే చచ్చిపోయిన వాళ్ళకు మొక్కాలే, లేకపోతే మళ్ళీ అరిగోస పెడతారు.
అందుకే ఆగుతాన్నావు, లేకపోతే అల్లకే వీసుడితోటే నోట్లు వేసుకుందు.
కప్పాలి చేయొచ్చానే?
చేరావత్తమ్మా, నేర్చుకోవాలి ఇక మెల్లమెల్లగా.
నాకైతే అన్నచ్చు, కానీ ఇక చేయబుద్ధి కాదు.
తినబుద్ధి అవుతుంది కానీ చేయబుద్ధి కాపా ఎట్లా మరి?
అవునే లత, ఇది ముచ్చట నిన్ను అడగద్దు గాని నా కొడుకు నువ్వు మంచిగా ఉంటున్నారే, కలిసి ఉంటున్నారా?
ఎందుకే విడిపోమ్మంటారా ఏంది? కలిసే ఉంటానమ్మత్తమ్మ, కలిసి ఉండకపోతే ఒక్కింట్లో ఉండకపోతే ఏమన్నా అయినా వేరే ఇంట్లో, నేను వేరే ఇంట్లో ఉంటున్నామా ఏంది?
ఓసి ఎడ్డక్క, గది కాదే నేను అడిగేది పిచ్చిదానా, నీది సగం మైండేనే, నీకు ఒక్కటి అర్థమై పాడు కాదు.
ఏంది మరి నువ్వు అడిగింది?
అదే వాడు నువ్వు దాంపత్యంగా మంచిగా ఉంటుర్రా, ఏ మరి నీకు కూడా ఎవరన్నా ఒక్కళ్ళు అయితే మాకు సంబరమాయే.
ఆ మంచిగానే ఉంటానమ్మత్తమ్మ, ఎప్పుడో అయ్యేటప్పుడు అవుతుంది.
అయితే ఇన్నే ఉంటావానే?
ఎందుకు పీకమంటావు అయింది? ఆ ఉండద్దా అత్తమ్మా?
ఏ ఫస్ట్ కానుపుకు అవ్వగారింటికన్నే ఉంటారే, ఇప్పుడు నా బిడ్డ ఉంటాంది కదా గట్లా.
అవునా అత్తమ్మా, మరి నేను ఇప్పుడే పోవాలా ఇక?
పిసదానా, ఇప్పుడు పోయి ఏం చేస్తావు?
పోతనన్న అవుతుంది కావచ్చు అక్కడికి పోతే.
<laughs> నీ పిసకే ఇగ్గిదాలుగా, నా కొడుకు ఈడుంటే నువ్వు వాడుంటే ఎట్లయి పాడైతదే, అయినాకనే పోవాలే.
ప్రెగ్నెంట్ అయితే ఉండకని చెప్తాను కదా అత్తమ్మ.
ఏ ఉండకని కాదే చెప్పుతాన్న ముచ్చట.
నాకెరికేనే నీ అవసరం ఒడ్డెక్కుతాందిగా, నీ బిడ్డకు రేపో మాపో అయితే పుడతారు, ఇక నాకైతే ఈడ ఎవడు వెయ్యాలే పీకు అని అంటున్నావు. ఏమన్నా తెలివా డంపక్క నీకు?
అత్తవానే తిందాం.
ఆగరాదత్తమ్మ, అన్ని అయితే కానీయలేవు.
సై చూద్దాం ఎట్లున్నాయో అని.
మొత్తం అయినాక తినవా?
నూనెనేమో తక్కువ పోతివి, ఇవేమో గోల్తలేవు.
నువ్వు ఆ నూనెలు దుంకు, మొత్తం నూనె మీదకి వస్తుంది, మంచిగా గోలుతాయి. ఇప్పుడేమన్నా పనుందా అత్తమ్మ? ఏమన్నా ఎగిరితా ఉన్నదా మెల్లగా వేయడానికి?
ఏమో తీయే, ఈ పొయ్యి కడ కూసుంటే అంతా పొగ ఊరుతాంది.
అట్టిగానే కడుపులో పోతాయా మరి? అవో చేసి రానే అమ్మ, నేను పండుకొని లేచే వరకే.
చేసినాం బిడ్డ, ఎట్లున్నాయో చూడు.
సూపర్ ఉండే అమ్మ, కర్రు కర్రమంటున్నాయి. తీసుకోర్రి మీరు కూడా తినుర్రి.
నేను అప్పుడే తిన్నానవ్వ రెండు.
ఎప్పుడు మింగినవే అవ్వా? అది నా తీసుకో,
నేను కాసేపు అయినాక తింటాను, అయితే తినరా.
మంచిగా చేసిర్రు ఇద్దరు కలిసి.
అదేం చేసింది, అది అట్టిగానే కూర్చున్నది, నేనే చేసిన.
అబ్బో దినేశాలు మంచిగా ఉన్నాయి మమ్మీ.
తినవ్వ తిను, మళ్ళా అయిపోతే మళ్ళీ నీ ఎత్తగాని.
రెండు కిలోలు రెండు రోజులలో తింటారు ఇద్దరు కలిసి.
హాస్పిటల్ కు రమ్మనే కదా బిడ్డ, మరి పోవద్దా?
పోదామే అమ్మ, రేపన్నెల్లుండన్నా పోయి రావాలే. మరి ఎప్పుడు డేట్ ఇస్తుందో?
దగ్గరనే ఇచ్చే డేటు.
అలా స్కానింగ్ తీసి ఇస్తారు కదనే.
ఇద్దరు ఇద్దరు గాని నాకే భయం అవుతుంది, ఈ డెలివరీ ఏందో ఈ కథ ఏందో ఎట్లా ఓర్చుకుంటావో అని.
మరి ఆమె బదులు నువ్వు ఏర్పించుకో, అయ్యే పోతుంది. ఏ ఏం గత్తియే, భయపడితే గట్లనే ఉంటది. ఎంతమంది అంటలేరు లోకం మీద.
ఎంతైనా భయమై పాడైతుందవ్వా.
ఏం కాదు గాని.
అవునే లత, ఎట్లనే?
ఎందుకత్తమ్మా?
నా బిడ్డకు డెలివరీ ఎట్లయితుందో ఏమో, నార్మల్ అంటే నొప్పులు తీస్తుందో తీయదో, ఇక ఆపరేషన్ అంటే ఎట్లా తట్టుకుంటుందో ఏమో.
ఎట్లా మరి అత్తమ్మా, అన్నిటికీ బాధ అయినాక పిల్లల్ని కనుడు ఎందుకు మరి?
పిల్లలు లేకపోతేనేమో గొడ్రాలంటారు.
ఆ మరి అన్నిటి కోర్చుకోవాలి.
దోస్తులు చూసిర్రా వీడియో? ఈ వీడియో ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయుర్రి.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.